వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి గంధర్వ మహల్ గురించి మనం తెలుసుకుందాం. ఎవరు కట్టించారు, ఈ ఈ గంధర్వ మహల్ ఎక్కడుంది అనేది మనం తెలుసుకుందాం. ఓ జమీందారి కలల సౌధం ఈ గంధర్వ మహల్ నిర్మాణం. పల్లెటూరులో కళ్ళు చెదిరే డిజైన్లతో విదేశీ వస్తువులతో మహల్ నిర్మాణం జరిగింది. నేటికి వందేళ్లు పూర్తి చేసుకుంది. అయినప్పటికీ చెక్కు చెదరని భవంతిగా చరిత్రకెక్కింది. ఇది పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట గ్రామంలో నిర్మించిన గంధర్వ మహల్. ఒకప్పుడు రాజస్థాన్ విహారయాత్రకు వెళ్ళిన ఆ యువ జమీందారుకు తన స్వగ్రామంలో అందమైన ప్యాలెస్ నిర్మించాలన్న కోరికతో పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో గంధర్వ మహల్ నిర్మాణం మొదలు పెడితే పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో పూర్తయింది. గొడవర్తి నాగేశ్వరరావు చౌదరి అనే జమీందారు ఆచంట గ్రామంలో ఈ మహల్ని నిర్మించడం జరిగింది. గంధర్వ మహల్ నిర్మాణంలో ఎన్నో వింతలు విశేషాలు ఉన్నాయి. అప్పట్లో ఈ భవన నిర్మాణానికి గానుగ సున్నంలో కోడిగుడ్ల సొన కలిపి ఆ మిశ్రమంతో గోడలు నిర్మించారు. అందుకే ఇప్పటికీ మహల్ గోడలు చెక్కు చెదరకుండా అలానే ఉన్నాయి. కలప బర్మా నుండి, ఇనుప దిమ్మలు లండన్ నుండి ఓడల్లో చెన్నైకి వచ్చాయట. అక్కడి నుండి ఆచంట గోదావరి తీరానికి పడవల్లో తీసుకువచ్చారు. గంధర్వ మహల్ నిర్మాణం పూర్తయ్యే సమయంలో ఆ గ్రామంలో విద్యుత్ సౌకర్యం లేకపోవడంతో విదేశాల నుండి జనరేటర్లను తెప్పించి మరీ మహల్ మొత్తం విద్యుత్ దీప కాంతులతో మెరిసిపోయేలా చేశారట జమీందారులు. అప్పట్లో ఈ మహల్ నిర్మాణానికి పది లక్షలు ఖర్చు అయిందని చెబుతూ ఉంటారు. అంతేకాదు, మహల్ సెంట్రల్ హాల్లో కనిపించే పియానో లండన్ నుండి తీసుకువచ్చారు. అంతేకాకుండా పద్దెనిమిది వందల ఎనభై ఐదులో లండన్లో జరిగిన ఎగ్జిబిషన్లో ఈ పియానోకు రజత పథకం గెలవటం విశేషం. ఇప్పటికీ ఈ పియానో సుస్వరాలను పలికించటం విశేషం. మహల్ హాలులో ఇరువైపులా బెల్జియం నుంచి తెప్పించిన ప్రత్యేకమైన అద్దాలను అమర్చారు. వీటి విశేషం ఏమిటంటే, ఈ అద్దం ఎదురుగా నుంచుని చూస్తే ఏడు ప్రతిబింబాలు ఒకదాని పక్కన మరొకటి నిల్చున్నట్లు కనిపించటం విశేషం. ఈ గంధర్వ మహల్లో నాటి ముఖ్యమంత్రులు కాసు బ్రహ్మానందరెడ్డి గారు, మర్రి చెన్నారెడ్డి గారు, ఎన్టీ రామారావు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఈ మహల్లోనే బస చేసేవారు. నేటితో ఈ గంధర్వ మహల్ నిర్మించి వంద సంవత్సరాలు పూర్తవడంతో గంధర్వ మహల్ నిర్మించిన జమీందారు గొడవర్తి నాగేశ్వరరావు మనవళ్ళు శతాబ్ది ఉత్సవాలు జరపాలని నిర్ణయించుకున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వింతలు విశేషాల గురించి తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి.